Welcome to Volga news. కొన్ని న్యూస్లు చూస్తే మన ఒళ్ళు జలదరిస్తుంది. అలాంటి న్యూసే ఈ పెద్ద ఆయన ఎవరైతే దేవేంద్ర శర్మ ఉన్నారో, ఈ దేవేంద్ర శర్మకు సంబంధించిన న్యూస్ అయితే అలాంటి ఒక జుగుప్సాకరమైన న్యూస్ అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈయన ఒక యాభై కేసుల్లో, యాభై మర్డర్ కేసుల్లో ప్రత్యక్ష అలాగే ప్రధాన నిందితుడిగా ఉన్నారు. అంతేకాకుండా నూట ఇరవై ఐదు అక్రమ కిడ్నీ మార్పిడికి పాల్పడ్డారు. ఇక ఈయన చేసిన హత్యల గురించి అయితే ఒళ్ళు జల్దరించే నిజాలైతే ఉన్నాయి. ముఖ్యంగా ఈయన చేసిన హత్యలను దాచిపెట్టడానికి ఆ ఎవరైతే హత్య చేస్తారో హత్య చేసిన తర్వాత ఆ ఆ నిందితుడి బాడీ అవయవాలనైతే తీసుకెళ్లి మొసళ్ళకేసిన సందర్భాలు మొత్తం ఈయన గురించి అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ప్రస్తుతం దేవేందర్ శర్మ అనే వ్యక్తి ఆ వార్తల్లో వైరల్గా ఉన్నారు. మరి దేవేందర్ శర్మ ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లోని సిక్రీ గ్రామంలో జన్మించారు. అక్కడ ఆయన పెరిగి పెద్ద అయ్యాడు. తర్వాత ఆయుర్వేద ఆ వైద్య రంగాన్ని అయితే ఎంచుకున్నారు. ఆయుర్వేద వైద్య రంగంలో ఆయన పట్టా పొందిన తర్వాత ఆయుర్వేద వైద్యుడిగా స్థానికంగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆయుర్వేద వైద్యుడిగా గుర్తింపు తెచ్చుకోవడం అనేది అది బయటికి బయటికి ప్రొజెక్ట్ అవుతుంది. ఆ తర్వాత ఆయన చీకటి భాగోతం అనేది వేరే ఉంది. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన ఒక గ్యాస్ సంబంధించిన డీలర్షిప్ అయితే కుదుర్చుకున్నారు. అది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే కొన్ని కారణాల వల్ల డీలర్షిప్ విఫలమైంది. దాని తర్వాత ఆయన ఆర్థికంగా కొంత నష్టపోయాడు. సో ఆర్థికంగా తాను డెవలప్ కావడానికి ఆయన ఎంచుకున్న మార్గం ఏంటంటే ఇది అక్రమాలకు సంబంధించి ఈ అక్రమాల మార్గం, అక్రమ మార్గాన్ని ఎంచుకొని ఆయన మర్డర్స్ చేయడము, తద్వారా అవయవాల మార్పిడి చేయడము, వారి దగ్గర నుంచి దోచుకోవడము అని చెప్పేసి ఆయన ప్రారంభించారు. దా దాని తర్వాత కూడా ఆయన ఒక టీముగా ఏర్పాటు చేసుకుని అయితే అలా మర్డర్స్ చేయడం స్టార్ట్ చేశారు. మొత్తం మీద రెండు వేల నాలుగులో జైపూర్లో ఒక హత్య జరిగింది. క్యాబ్ డ్రైవర్ హత్య. క్యాబ్ డ్రైవర్ హత్యలో ప్రధాన నిందితుడిగా అరెస్ట్ అయిన వ్యక్తి దేవేందర్ శర్మ. ఆ తర్వాత ఆయన్ను దర్యాప్తు చేస్తే సంచలనమైన విషయాలు అయితే బయటకు వచ్చాయి. ముఖ్యంగా ఈయన ఒంటరిగా ఉన్న వాళ్ళను టార్గెట్ చేయడం ఒక ఎత్తు అయితే, క్యాబ్ డ్రైవర్లను కానీ బైక్ డ్రైవర్లను కానీ, అంటే అప్పట్లో బైకులు లేవు, క్యాబ్ డ్రైవర్లు ఆటోలు ఉన్నాయి. సో ముఖ్యంగా క్యాబ్ డ్రైవర్లను బుక్ చేసుకొని నిర్మానుష్యమైన ప్రదేశాలకు వెళ్ళిన తర్వాత క్యాబ్ డ్రైవర్ను కొట్టి చంపడము, లేదంటే ఆయుర్వేదానికి సంబంధించిన డాక్టర్ కాబట్టి దానికి సంబంధించిన ఏదైనా మత్తు లాంటి పదార్థాలను ఇచ్చి ఆ క్యాబ్ డ్రైవర్ను చంపి క్యాబ్ డ్రైవరు దగ్గర నుంచి క్యాబ్ను లాక్కోవడము, తర్వాత అతని దగ్గర ఉన్న నగదును, తర్వాత నగలను కూడా తీసుకొని ఆ క్యాబ్ డ్రైవర్ను ఆ క్యాబ్లను కూడా బయట వేరే దగ్గర వీళ్ళు అమ్మేవారు అనమాట, ఈయన కానీ ఈయన అనుచరులు కానీ. ఆ రెండు వేల నాలుగులో జైపూర్ కేసులో ఇలాంటి విషయాలు బయటకు రావడంతో ఒక్కసారిగా అప్పుడైతే సోషల్ మీడియా ఇంత ప్రభావం లేదు కాబట్టి ఇంతగానం ప్యానిక్ అవ్వలేదు. కానీ అలా అప్పుడు మా అంటే మెయిన్ స్ట్రీమ్లో కానీ అలాగే మెయిన్ స్ట్రీమ్ పత్రికల్లో కానీ ఈ వార్తకు సంబంధించిన కవరేజ్ అయితే వచ్చింది. దాని తర్వాత రెండు వేల పద్నాలుగు వరకు ఇతను జైలు జీవితం అంటే గమని అంటే జైలు జీవితమే గడిపారు. అంటే జైపూర్లో ఈయనకు జీవిత ఖైదు పడింది. సో దాని తర్వాత రెండు వేల పద్నాలుగు వరకు జీవిత ఖైదు అనుభవిస్తున్న క్రమంలోనే ప్రత్యేక పెరోల్ పైన బయటకు వచ్చారు. బయటకు వచ్చిన వెంటనే ఆ బెయిల్ ప్రత్యేక బెయిల్ తోటి బయటకు వచ్చిన వెంటనే ఆ బెయిల్ ఉల్లంఘనలు దానికి సంబంధించిన నిబంధనలు అన్నింటినీ తుంగలో దొక్కి ఈయన అక్కడి నుంచి వెళ్ళి పరారయ్యాడు. పరారై పోలీసుల కళ్ళు గంతలు కప్పి రాజస్థాన్లోని ఆ ఒక ఆశ్రమంలో కొన్నాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత కూడా మళ్ళీ ఆయన పాత బుద్ధిని చూపించారు. మళ్ళీ హత్యలు చేయడము, హత్యలు చేసిన తర్వాత ప్రధానంగా ఉత్తరప్రదేశ్లోని కాస్గంజ్ అనే ఒక ప్రదేశం ఉంది. అక్కడ మొసళ్ళు ఎక్కువగా ఉండే జారా కాలువ అనేది ఒక ఒక కాలువ ఉన్నదన్నమాట. అక్కడ మొసళ్ళు ఎక్కువ ఉంటాయి. ఆ మొసళ్ళకు ఇక్కడ ఈయన చంపిన వ్యక్తుల బాడీ పార్ట్స్ని అయితే వేసి అంటే ఎలాంటి మర్డర్ మర్డర్ సాక్ష్యాలను అయితే ఈయన చాలా ఈజీగా చాలా సులువుగా మాయం చేసేవారు. దాని తర్వాత అక్కడున్న ఆయన కిడ్నీలను అయితే వేరే వాళ్ళకు మార్పు చేస్తూ ఈయన డబ్బునైతే దండిగా దండుకున్నారు. ముఖ్యంగా ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళి కొన్నాళ్ళు మళ్ళీ రెండు వేల ఇరవైలో పోలీసులు అయితే నన్ను మళ్ళీ పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత కట్టుదిట్టడం చేశారు. మళ్ళీ ఒక జీవిత ఖైదు పడింది. ఇతనికి సంబంధించిన కీలకమైన అంటే ఈ ఏదైతే ఆరు సంవత్సరాల పీరియడ్లో కూడా ఇతను చేసిన కొన్ని నేరాలకు సంబంధించిన ఆధారాలను కూడా సేకరించి పోలీసులు అయితే ఇతనిపై మళ్ళీ కేసును తీసుకొచ్చారు. కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత ఇతనికి మళ్ళీ జైలు శిక్ష పడింది. మొత్తం హర్యానా, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ తదితర కేసులలో ఏడు కేసులలో ఈయనకు జీవిత ఖైదు పడింది. తర్వాత రెండు వేల ఇరవై తర్వాత మళ్ళీ ఇతను జంప్ జైలు నుంచి వెళ్ళి ఏదో రకంగా ఆ పైరోలి పైరోవిల పైన మళ్ళీ జంప్ అయ్యాడు. జంప్ అయిన తర్వాత మళ్ళీ ఆ వేరే ఆశ్రమాల్లో మారువేషాలతో తిరుగుతూ ఒంటరిగా ఉండే వాళ్ళని టార్గెట్ చేస్తూ మళ్ళీ తన ఏదైతే పునర్వృత్తి ఉన్నదో దాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఇతన్ని అయితే ఎట్టకేలకు ఇక పోలీసులు అయితే Delhi Police అయితే పట్టుకున్నారు. పట్టుకుని ఇతన్ని ఆ కస్టడీలోకి తీసుకున్నారు. మొత్తం మీద ఇతని వ్యవహారాన్ని ఇతని వ్యవహారం వార్తల్లో వస్తుంది, వైరల్గా మారింది. ఇతని వ్యవహారం అయితే ఒక రకమైన జుగుప్సాకరణ అయితే కలిగిస్తుంది. ముఖ్యంగా ఇలాంటి వ్యక్తులు సమాజంలో ఒక మంచి పేరున్న అంటే ఆయుర్వేద ఆరోగ్య ఆరోగ్య డాక్టర్గా ఆయుర్వేద డాక్టర్గా పేరున్న ఇతను సమాజంలో ఒక మంచిగా ప్రొజెక్ట్ అవుతూనే చీకటి భాగోతంలో ఇంతమైన ఇంత దారుణమైన నేరాలకైతే పాల్పడతారని చెప్పేసి అయితే ఇతని పక్కింటి వారు కూడా బహుశా ఊహించుండరు. కానీ ఇతని గురించి బయటికి తెలిసిన తర్వాత ప్రతి ఒక్కరిలో అయితే ఒక అలజడి రేగిందని చెప్పవచ్చు. మరి ఇలాంటి నేపథ్యంలో ఇతనికి ఇకనైనా జీవిత ఖైదు చేస్తారా, లేదంటే ఇంకేదైనా బలమైన కేసులు పెట్టి ఇతన్ని ఇతని అనుచరుల్ని అదుపులోకి తీసుకుంటారని చెప్పేసి అయితే సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారింది.